అటు ఇటు అన్నింటా నువ్వే జగమంతా, పరుగులు తీస్తావు ఇంట బయట. అలుపని రవ్వంతా అననే అనవంట, వెలుగులు పూస్తావు వెళ్ళేదారంతా. మగువా మగువా లోకానికి తెలుసా నీ విలువా? మగువా మగువా నీ సహనానికి సరిహద్దులు కలవా?
నా పేరు శృతి. నేను ధర్మపురం గ్రామంలో మేధ ఫౌండేషన్ దగ్గర కుట్టు మిషన్ నేర్చుకుంటున్నాను. ఇక్కడ వసంత మేడం గారు చాలా బాగా మాకు శిక్షణ ఇస్తున్నారు. బాగా అర్థమవుతుంది. ఎన్నిసార్లు అడిగినా గిట్ట కోపడకుండా చాలా బాగా చెప్తున్నారు. మేధ ఫౌండేషన్ వాళ్ళకి నా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.
ఇక్కడ వేద ఫౌండేషన్ వారు మాకు కుట్టు మిషన్ నేర్పుతున్నారు. ఇక్కడ మేడం చాలా బాగా నేర్పుతుంది. కాకపోతే అక్కడక్కడ అర్థం కావట్లేదు కొంచెం, చాలా కొంచెం నెమ్మదిగా చెప్పాలని కోరుకుంటున్నాం. మా వేద ఫౌండేషన్ వారికి చాలా కృతజ్ఞతలు.
వసంత మేడం బాగానే నేర్పుతుంది. కాకపోతే అర్థం కాకుండా అడిగినా కోపపడకుండా బాగానే చెప్తుంది. ఇంకా మంచిగా ఇంకా ఇంకా నేర్పాలని బాగా కోరుకు ఫౌండేషన్ వాళ్ళకి.
నా పేరు అశ్విని. నేను మేధ ఫౌండేషన్ ఆధ్వర్యంలో కుట్టు శిక్షణ తీసుకుంటున్నాను. ఇక్కడ వసంత మేడం బాగానే శిక్షణ ఇస్తుంది. అర్థం కాకపోయినా అర్థం చెప్తుంది. మేధ ఫౌండేషన్.
నా పేరు రమ్య. మేధ ఫౌండేషన్లో టైలరింగ్ నేర్చుకుంటున్నా. మాకు కొంచెం వసంత మేడం మంచిగా నేర్పిస్తుంది, కానీ మా కోసం కొంచెం టైం స్పెండ్ చేయాలి. టైం సరిపోవట్లేదు. మేధ ఫౌండేషన్ వాళ్ళకి.
నా
మేధ ఫౌండేషన్ ఆధ్వర్యంలో టైలరింగ్ నేర్చుకుంటున్నాను. వసంత మేడం చాలా అర్థమయ్యేటట్టు చెప్తుంది. ఇంకా 2 గంటలు మాకు టైం సరిపోవట్లేదు. టైం కావాలని కోరుకుంటున్నాను. మేధ ఫౌండేషన్ ఆధ్వర్యానికి చాలా కృతజ్ఞతలు.
పద్మ, మా ధర్మాపురం గ్రామం, మండలం మాడుగులపల్లి. ఈ మేధా ఫౌండేషన్ మిషన్ వారు మాకు మిషన్ నేర్పిస్తున్నారు. మాకు మేడం మాకు ఎక్కడ ఏ మిస్టేక్ జరిగినా, మా ఒక్కరికి జరిగినా అందరినీ పిలిచి మళ్ళీ మళ్ళీ చెప్తుంది, ఈ మిస్టేక్ మీకు జరగొద్దని. మాకు అర్థమయ్యేలాగా మంచిగా నేర్పిస్తున్నారు. ఈ మిషన్ నేర్పిస్తున్నారు సార్ వారికి thanks.